హాయ్ అండి, welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే హనుమాన్ జయంతి రోజు తీసిన బ్లాగ్ అండి. ఇంతకీ నాకున్న అలవాటు మీలో ఎంతమందికి ఉందో కమెంట్ చేయండి. అలవాటు ఏంటనేది మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే హనుమాన్ జయంతి రోజు ఉదయం తీసిన వ్లాగ్ అండి. ఉదయం నుంచి నైట్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుంది, పిల్లలతోటి, ఇద్దరు పిల్లలతోటి ఇంట్లో పనులు హడావిడి, పూజ ఉన్నప్పుడు ఎంత హడావిడిగా ఉంటుందనేది ఈ వీడియోలో చూసేయండి. ఇంకా ఆ రోజైతే ఉదయాన్నే లేసిందే ఇల్లులన్నీ కూడా ఊడ్చేసుకొని చక్కగా తుడిచేసుకొని ఇంకా గుమ్మం ముందు ముగ్గు అయితే పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టం ఈ విధంగా గుమ్మం ముందు ముగ్గు పెట్టుకోవాలంటే. అయితే ఇది ఉండదు, ఉండకపోయినా కూడా నాకు పెట్టుకోవాలని ఇష్టం అండి. పెట్టుకున్నాక ఇలాగ ఒక పాత్రలో వాటర్ పోసుకొని అందులో పువ్వులు, ఫ్రెష్గా ఉండే పువ్వులు అయితే వేసి పెట్టుకుంటానండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా అలాగే మీలో ఎంతమంది చేస్తారనేది కమెంట్ చేయండి. మనం ఇంట్లోకి ఎంట్రన్స్ అవుతున్నప్పుడు ఇలా కనుక పెట్టుకున్నామంటే, ఎంట్రన్స్లో ఈ విధంగా పెట్టుకున్నామంటే చాలా పాజిటివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజైతే ఇంకా గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకున్నాక కూర్చొని టీ అయితే తాగుదామని కూర్చొని టీ తాగుతున్నానండి. ఇంకా ఈ మధ్య పిల్లలకి స్కూల్ లీవ్లు ఇచ్చారు కాబట్టి చాలా ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతున్నానండి. ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను కదా, టీ తాగే అంత టైం కూడా ఉండదు మార్నింగ్ టైంలో నాకు అని. ఇప్పుడు పిల్లలకి లీవ్లు ఇచ్చారు కాబట్టి ప్రశాంతంగా కూర్చొని అయితే తాగుతున్నానండి. అనుకుంటాం కానీ పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు హడావిడిగా ఉంటుంది, స్కూల్ లేకపోతే ఎప్పుడు సెలవులు ఇస్తారో ఎప్పుడు సెలవులు ఇస్తారో ప్రశాంతంగా ఉండొచ్చు అని. కానీ వాళ్ళకి సెలవులు ఇస్తేనే ఇంకా మనకి పని ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళతోటి వాళ్ళు అటు పోతూ ఇటు పోతూ ఒక్క దిక్కడ వస్తువు ఉన్న వస్తువుని ఇంకో దిక్కడ పెడుతూ గోల చేస్తూ, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఏదో ఒక దానికాడ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటే వాళ్ళకి చెప్పలేక, వాళ్ళని తిట్టలేక కొట్టలేక వాళ్ళకి అసలు మనకైతే పిచ్చెక్కిపోతుందండి. నాకైతే మా ఇద్దరు పిల్లలతోటి అలాగే ఉంటుంది డే అనేది. సెలవులు ఇచ్చారన్న మాటే కానీ వాళ్ళకి స్కూల్ ఉన్నప్పుడే నాకైతే చాలా బాగా అనిపించేది. ఇప్పుడు సెలవులు ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళ గోల అయితే తట్టుకోలేకపోతున్నానండి. మా చిన్నోడు పెద్దోడు ఊరికినే ఏదో ఒక దానికాడ కొట్టుకోవడం తిట్టుకోవడం నాన్నైతే అరిపిస్తూ ఉంటారండి. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఆ రోజు హనుమాన్ జయంతి, ఇంకా శనివారము ఇంట్లో పూజ హడావిడి ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఉదయాన్నే ఇడ్లీ పెట్టేసి ఇడ్లీలోకి చట్నీ ప్రిపేర్ చేసి పిల్లలకి తినిపించేసేసి ఇంకా ఒక్క సైడ్ అన్నం కూడా వండేసి ఇంకా మధ్యాహ్నం లంచ్కి రసం చేద్దామని చింతపండు నానబెట్టేసి ఇంక నేను వెళ్ళి స్నానం చేసి వచ్చానండి. ఇంకా పొద్దున్నే లేసింది కొంచెం సేపు అయితే దేవుడి పాటలు అయితే వింటానండి టీవీలో. నాకు చాలా మైండ్కి రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు వెంకటేశ్వర స్వామి పాటలు అయితే పెట్టాను శనివారం కాబట్టి. ఇంకా స్నానం చేసి నేను రెడీ అయ్యి వచ్చాక ఇంకా స్వామివారికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి, ఆంజనేయ స్వామికి ఇష్టమైన అప్పాలను అయితే చేస్తున్నానండి. ఇదైతే ఈ రెసిపీ నేను యూట్యూబ్లో చూసి ఇంకా ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఫుల్ వీడియో నేను ఇంకొకసారి వీడియో పోస్ట్ చేస్తాను ఎలా చేశాను ఏంటి అనేది. ఇంకా బెల్లము, గోధుమ పిండి కొంచెము, గోధుమ పిండి కాదండి, బెల్లము, ఇది గోధుమ పిండి 1 కప్పు, అలాగే 1 కప్పు బియ్య పిండి, ఈ 3 కావాలండి. వాటితోటి అయితే చేశాను, చాలా బాగా వచ్చాయి. తర్వాత ఇంకొక పక్క పూజ మందిరంలో క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ముందు రోజు పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవి బాగా వాడిపోయిన పువ్వుల్ని తీసేసి కొంచెం ఫ్రెష్గా ఉండే పువ్వుల్ని ఇలా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. అది ఎందుకంటే నేను ఇందాక ఎంట్రన్స్లో చూపించాను కదా, ఒక బౌల్లో వాటర్ వేసి పువ్వులు పెట్టుకుంటానండి. ఇంకా దేవుడికి పెట్టిన పువ్వులు కొన్ని పువ్వులు కొన్నిసార్లు బాగా ఫ్రెష్గా ఉంటాయండి, అస్సలు వాడిపోవు. అలాంటప్పుడు వాటిని తీయాలంటే మనసు ఒప్పదు. అలాగని తీయకుండా అవే పెట్టి పూజ చేయలేం కదా, అందుకని వాటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని అలా వాటర్లో వేసుకొని గుమ్మం దగ్గర అయితే పెట్టుకుంటానండి నేను. అలా పెట్టుకుంటాను. ఈ టిప్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంక నేనైతే అక్కడ పూజా మందిరంలో పువ్వులన్నీ తీసేసి ఇంకా అక్కడ క్లీన్ చేసుకున్నాక మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి అన్నపూర్ణాదేవికి అయితే పూజించేసుకున్నానండి. ఫస్ట్ అమ్మవారిని కిచెన్లో పెట్టుకున్నాను కదా, ఇంకా దేవుడికి ప్రసాదం చేయాలని అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఇంకా దేవుడి ప్రసాదం అయితే స్టార్ట్ చేశానండి. చాలా బాగా వచ్చాయి అప్పాలైతే. ఇంకా కొంతమంది ఏమంటూ ఉంటారంటే, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది, ఇంటి పనే కదా, అదేమన్నా పెద్ద పనే అన్నట్టు మాట్లాడుతూ ఉంటారండి. ఇదైతే నేను చాలా దిక్కుల్లో వినున్నాను, యూట్యూబ్లో కూడా చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు దీని గురించే. నిజమేనండి, చాలామంది అంటూ ఉంటారు ఈ విధంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది, ఇంటి పని కూడా ఒక పనేనా అన్నట్టు. నిజం చెప్పాలంటే బయటికి వెళ్ళే పని చేసే వాళ్ళకైనా ఒక టైం అంటూ ఉంటుంది, కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి టైం అని ఏం ఉండదండి. మనం ఒక పని చేస్తున్నామంటే దాని తర్వాత ఇంకొక పని వస్తూనే ఉంటుంది. అలా ఉంటుంది ఇంట్లో ఉండే ఆడవాళ్ళ పరిస్థితి. కొంతమంది గబగబా చేసుకోవచ్చు కదా, చేసుకొని కూర్చోవచ్చు కదా అని చేసుకున్నా కూడా ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. అందులోనూ పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకా ఆ రోజు ఫుల్గా మనం పని చేసుకున్నా తీరుబాటు అవ్వదండి. ఎందుకంటే పిల్లలున్న ఇంట్లో ఏదో ఒక పని మళ్ళీ వెనకాలతో వస్తూనే ఉంటుంది. వాళ్ళు ఇక్కడున్న వస్తువు అక్కడ, అక్కడ ఉన్న వస్తువు ఇక్కడ, అలా చేస్తూ ఇంట్లో అల్లరి చేస్తూ ఉంటారు. అది తెలియక కొంతమంది అయితే మాట్లాడుతూ ఉంటారండి. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళే, మన వాళ్ళు అనుకునే వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. నా విషయంలో కూడా కొంతమంది మాట్లాడారు, నేను వినున్నాను, అందుకనే వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇంట్లో వంట పని, ఇంటి పని అన్నీ చూసుకోవాలంటే అంత సామాన్యమైన విషయం ఏం కాదు కదా. అలా అంటే బయటికి వెళ్ళే ఆడవాళ్ళు ఇంటి పని చేసుకొని పోవడం లేదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇంటి పని చేసుకొని పోయినా కూడా వాళ్ళకి ఒక పని అంటూ ఉంది కాబట్టి ఇంకా దానికని వెళ్తారండి. ఎంత బయటికి వెళ్ళి పని చేసే వాళ్ళైనా ఎవరైనా కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళని అంత తక్కువగా చూడకూడదు కదా. ఎందుకంటే మనము చేస్తూ ఉంటే ఏదో ఒక పని వస్తూనే ఉంటుందండి, మనకి రెస్ట్ అంటూ ఉండదు. ఇప్పుడు బయటికి వెళ్ళే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పనికి వెళ్ళే వాళ్ళకి ఒక హాలిడే అంటూ ఉంటుంది. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఆ హాలిడే కూడా ఉండదు కదా. సండే టైంలో కూడా మనకి పని తీరుబాటు అనేది ఉండదు. ఇక్కడ నేనైతే పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసుకున్నాక ఇంక ఈ విధంగా కొంచెం సేపు అయితే నేను దేవుడి మందిరంలో కూర్చొని ఇంకా ఈ విధంగా నాకు వచ్చిన దేవుడి నామాలని ఈ విధంగా డైరీలో అయితే రాసుకుంటానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. నేను ఈ అలవాటు ఈ మధ్య చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల మనకి పెద్ద పెద్దగా మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ రాకపోయినా సింపుల్గా మనం డైలీ చదువుకునే దేవుడి నామాలు, డైలీ అనుకునే నామాలని ఈ విధంగా రాసుకోవడం వల్ల ఎంతో కొంత మనం కూడా దేవుడికి కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆయనకి కొంచెం దగ్గరగా మనం సమయాన్ని గడపగలుగుతామండి. అది నా ఫీలింగ్ అయితే అదే. అందుకని నేను పూజ చేసుకున్న ప్రతిసారి ఈ విధంగా డైరీలో అయితే రాసుకుంటానండి. సోమవారం అయితే శివయ్య నామాలు, శనివారం అయితే గోవింద నామాలు, శుక్రవారం మంగళవారం రోజుల్లో అమ్మవారి నామాలను అయితే రాసుకుంటానండి. నాకు వచ్చిన నామాలని ఇంకా నా నోటితో ఉచ్చరిస్తూ ఈ విధంగా డైరీలో అయితే రాసుకుంటాను. ఇలా చేయడం వల్ల చాలా బాగా అనిపిస్తుందండి. మనము ఎక్కువసేపు స్వామివారికి సమయాన్ని కేటాయించిన వాళ్ళం అవుతాము. దేవుడికి కొంచెం దగ్గరగా మనం ఉన్నట్టుగా అనిపిస్తుంది అండి. నాకైతే అదే విధంగా అనిపిస్తుంది ఫీలింగు. నేను ఈ అలవాటుని ఈ మధ్య అలవాటు చేసుకున్నాను. ఇది దేవుడి వరకనే కాదండి, మనకు సంబంధించి కూడా. ఇప్పుడు మనకి ఏదైనా ఒక బాధ కలిగిందనుకో, దాన్ని మనసులోనే ఉంచుకోకూడదండి. అలాగని బయట వాళ్ళకి ఎవరికి చెప్పుకోలేం కదా. మనం చెప్పుకోలేని సమస్య ఏదైనా ఉన్నప్పుడు అది మనసులోనే ఉంచుకోకుండా డైరీలో కనుక రాసుకున్నామంటే మన మనసులో భారం అంతా తగ్గిపోతుందండి. మన మనసుకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. నాకు కూడా ఒక్కొక్కసారి ఇంట్లో మా వారు ఏదన్నా అన్నప్పుడు, పిల్లల వల్ల ఏదన్నా బాధ కలిగినా, ఇంక వేరే వాళ్ళ వల్ల ఏదన్నా బాధ కలిగినా నేనైతే డైరీలో రాసుకుంటూ ఉంటానండి. అలా రాసుకోకుండా వేరే వాళ్ళకి ఎవరికి చెప్పుకోకుండా, అంటే వేరే వాళ్ళకి ఎవరికి చెప్పుకోకూడదు. చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఒకటి చెప్తే దానికి రెండుగా కలిసి అది అనేది ఇంకా ఎక్కువ అవుతుంది తప్పితే తగ్గదు. అందుకని ఎవరికి చెప్పుకోకుండా ఇలా ప్రశాంతంగా ఒక డైరీలో రాసుకున్నామంటే మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మన మనసుకి రిలీఫ్ దొరుకుతుందని నా ఫీలింగ్ అండి. మీరేమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తర్వాత మధ్యాహ్నం లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి ఇంక నేను, మా వారు, మా పిల్లలందరం కూర్చొని చక్కగా తినేసామండి. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా వేడిగా ఉంటుందండి మా ఇంట్లో అయితే. అందుకని మధ్యాహ్నం టైంలో లంచ్ తిన్నాక కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ కూరగాయలకి అయితే వెళ్ళేసి వచ్చానండి నేను. అదే నేను చెప్పాను కదా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం పని ఉంటుందని కొంతమంది అంటారని. పని ఎందుకు ఉండదండి, మనం చెయ్యాలే కానీ పని వెంట పని ఉంటూనే ఉంటుంది. కూరగాయలని, బట్టలని, సామాన్లని, పిల్లలని, అదని ఇదని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. నేనైతే కూరగాయలకి వెళ్ళేసి కూరగాయలు అయితే తెచ్చుకున్నానండి. మాకు కొంచెం దగ్గరలోనే, అంటే 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేనైతే నడుచుకునే వెళ్తానండి. మా వారైతే తిడుతూ ఉంటారు, ఆటోలో వెళ్ళేందుకు నడిచి వెళ్ళేదేనని. కానీ నేనేంటంటే నడిస్తే మన నడక అనేది సాగుతుంది, మన బాడీకి కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది కదా. ప్రతి దానికి బద్ధకం ఎందుకు. ఈ మధ్య వెహికల్స్ వచ్చాక కొంతమంది ఏంటంటే కొంచెం దూరం కూడా నడవడం లేదండి. ఎక్కడ దాకా ఎందుకు, మా ఇంట్లో మా వారు కూడా కనీసం పక్కనే ఉన్న ఏటీఎంకి పోవాలన్నా కూడా బైక్లోనే వెళ్తారండి. అలా అయిపోతుంది ఇప్పుడున్న కాలంలో. నేను అందుకే నడిచేదానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. నడుచుకొని పోయే కాయగూరలని తెచ్చుకున్నాను. చాలా ఫ్రెష్గా, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా వెజిటేబుల్స్ ఎక్కువగా తెచ్చాను, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఈ సమ్మర్లో మసాలా ఫుడ్డు అలాగే నాన్ వెజ్ ఎక్కువగా తింటే మంచిది కాదని చెప్పేసి వెజిటేబుల్స్ అయితే తెచ్చానండి. పిల్లలు ఎలాగో ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువగా వెజిటేబుల్స్ ఇస్తే చాలా మంచిదని నేను ఎక్కువ వెజిటేబుల్స్ తెచ్చుకున్నానండి. అన్ని కాయగూరలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. తెచ్చుకున్న కూరగాయలు అన్నీ కూడా చాలా చక్కగా ఇంకా వేటికి అవి సపరేట్ చేసుకొని ఈ విధంగా నేనైతే స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో. వేటికి అవి సపరేట్గా ఒక డబ్బాల్లో కానీ కవర్లలో కానీ వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటాయండి. లేదంటే ఎలా పడితే అలా పెట్టేసామంటే త్వరగా పాడైపోతాయి. డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్నప్పుడు దేన్నైనా చక్కగా వాడుకోవాలి కదా, వేస్ట్ చేయకూడదు కదా. నేనైతే అలాగే అనుకుంటానండి. ఇంకా ఒక నన్నారి సిర్బత్తు అలాగే సోడా కూడా తెచ్చుకున్నానండి. ఎండాకాలం కదా, ఎప్పుడు పడితే అప్పుడు కలుపుకొని తాగొచ్చు, మంచిది అని చెప్పేసి. ఇంకా నైట్ పనులు కూడా చేసేసుకొని అన్నం వండేసి ఇంకా అందరం డిన్నర్ అయితే తినేసామండి. నేను చెప్పాను కదా నాకు రసం ముద్దపప్పు అంటే చాలా ఇష్టమని. ఇంక నేనేం చేస్తాను, అన్నం అంతా తిన్నాక ప్లేట్లో కొంచెం రసం ముద్దపప్పు వేసుకొని కలుపుకొని తాగుతానండి. నాకైతే ఇలా తాగడం అంటే చాలా ఇష్టము. నేను అలా తాగుతున్నానని మా వారైతే ఎగతాళి చేస్తూ ఉన్నారండి, అందుకని నవ్వుతూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఇష్టం అలా తాగడం అనేది కమెంట్ చేయండి. తర్వాత ఇంక నైట్ తిన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకొని షింక్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర కూడా నీట్గా తుడిచేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే నైట్ పనులు శుభ్రంగా ఎక్కడొక్కడ చేసేసుకొని పడుకుంటానండి నేను. ఎందుకంటే ఉదయాన్నే లేచి వచ్చింది మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. చాలామంది ఇలాగే చేస్తారు కదా, మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందనేది కమెంట్ చేయండి. ఇంకా దేవుడి పటాల దగ్గర కిచెన్లో లైట్ అయితే వేసానండి, ఎందుకంటే చీకట్లో ఉంచకూడదు అని చెప్పేసి. ఇంకా మావాడు చూసారా 10:30 అయిపోయిందండి అప్పటికే. నా కోసం అయితే నిద్రపోకుండా వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా నా రొటీన్ అనేది జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.